నంద్యాల జిల్లా నంద్యాల జిల్లా ఎస్పి రఘువీరెడ్డిని ఆశ్రయించిన ప్రేమికుల జంట తనకు తన భర్తకు తన భర్త కుటుంబానికి ప్రాణహాని ఉందంటూ నంద్యాల జిల్లా ఎస్పి రఘువీరెడ్డిని ఆశ్రయించారు గతంలోనే రిజిస్టర్ ఆఫీసులో వివాహం చేసుకున్నట్టు ప్రేమికులు తెలియజేశారు తమ కుటుంబ సభ్యులను తమ కుటుంబ సభ్యుల నుండి తనకు తన భర్తకు తన భర్త కుటుంబానికి రక్షణ కల్పించాలంటూ పోలీసులను ఆశ్రయించారు ప్రేమ జంటే కావాలి మా నా తల్లిదండ్రుల నుంచి నా భర్తకి నా భర్త కుటుంబానికి నాకు అందరికీ ప్రాణహాని ఉంది దయచేసి పోలీస్ వాళ్ళు మాకు సపోర్ట్ చేయాలి ప్రొటెక్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము ఒకవేళ నాకు కానీ నా భర్త కుటుంబానికి కానీ ఏమన్నా జరిగితే ఖచ్చితంగా అది మా నా తండ్రి రామ్ మా మామ రామ్ గోపాల్ రెడ్డి మా అన్న చక్రధర్ రెడ్డి త్రివిక్రమ్ రెడ్డి తర్వాత మా నాన్న మల్లేశ్వర్ రెడ్డి వీళ్ళే బాధ్యులు మాకేమన్నా జరిగితే కనుక దయచేసి మీరందరూ మాకు సహాయం అంది సహాయం అందించాలని కోరుచున్నాము మీద మాది ఆ నా పేరు గాయత్రి నేను రెండు వేల పదిహేడులో డిగ్రీ చదువుతున్న సమయంలో సాయి కుమార్ అనే అబ్బాయిని నా క్లాస్మేట్ని నేను ప్రేమించాను అప్పటి నుంచి మేము ఇద్దరం ఏడేళ్ళుగా ఇప్పటి వరకు ప్రేమించుకున్నాము లాస్ట్ మంత్ ట్వంటీ సెకండ్ నేను అబ్బాయితో అబ్బాయితో కలిసి ఇంటి నుండి వెళ్ళి వెళ్ళిపోయినాను వెళ్ళిపోయి ఇరవై లాస్ట్ మంత్ ఇరవై ఐదో తారీఖు నేను రిజిస్టర్ మ్యారేజ్ తర్వాత మా పేరెంట్స్ మిస్సింగ్ కేసు పెట్టినారని ఆల్లగడ్డలో నాకు తెలిసి నేను ఆ అబ్బాయి నిన్న ఆల్లగడ్డకి వచ్చాము నిన్న మా పేరెంట్స్ బయట అంతా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి టూ హండ్రెడ్ మెంబర్స్ పైగానే తీసుకొని వచ్చి అక్కడ కొంచెం వాళ్ళ ముందరనే చంపుతాము అది ఇది అని మాట్లాడన్నారు దానికి పోలీస్ వాళ్ళు వాళ్ళని మందలించినారు కానీ బయట మాత్రం వాళ్ళు ఏం తగ్గకుండా ఎట్లయినా సరే అబ్బాయిని అబ్బాయి కుటుంబాన్ని నేను అందరి పంపేస్తానని చెప్పినాను కావున మేము ఈరోజు బీఆర్ఓ దగ్గర ఆళ్ళగడ్డ చె గు నా పేరు సాయి కుమార్ నేను సమాప్తంలో నేను గాయత్రి సెవెన్ ఇయర్స్ చేసుకున్నాను అలాగే పిలిచాడు కౌన్సిలింగ్ ఇచ్చాడు తను సైడ్ వస్తుంది కానీ వాళ్ళ పేరెంట్స్ మీరు బయటికి వెళ్ళాక ఎలాగైనా చంపేస్తాము అమ్మాయిని నన్ను మా కుటుంబాన్ని మొత్తాన్ని చంపేస్తా మాకు ప్రొటెక్షన్ కావాలని ఎస్పీ కోరున్నాను దీనికి మాకు ఏమైనా అయితే బాధ్యత వీళ్ళ బ్రదర్ చిక్కి రెడ్డి శ్రీవిక్రమ్ రెడ్డి వీళ్ళ ఫాదర్ మల్లేశ్వర్ రెడ్డి రామ్ భూపాల్రెడ్డి మెయిన్ రామ్ భూపాల్రెడ్డి అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాను అయితే ఆయనకి బాగా